Water, save earth, solution to pollution. Obulavaripalli to all India, Manali, Ladakh, Srinagar solo ride, a small tribute to #RanjithonWheels అన్న. ప్రాజెక్ట్ ఎల్ఆర్లో ఇవాళ డే 72. ఈ బ్యూటిఫుల్ ప్రదేశం నుంచి అయితే స్టార్ట్ కాబోతూ ఉంది. ఇక్కడైతే రోడ్డు కన్స్ట్రక్షన్ చేసే వీళ్ళైతే నిజంగా వచ్చి ఆ రూట్లో వచ్చాము. ఎక్కడ 15,000 అడుగుల ఎత్తు నుంచి అలా డౌన్లో వచ్చేస్తూ ఆ కారు వస్తుంది కదా, అలా వచ్చేసి అలా అక్కడి నుంచి ఇప్పుడైతే మనం 5 కొండలు 5 గుట్టలు ఎక్కి తిరిగిపోవాలి. అలా వస్తూ వీళ్ళనైతే అడిగాను, సరేలే ఉండు అని చెప్పారు. టెంట్ వేసుకుంటానంటే టెంట్ ఎందుకులే వేసుకోవడం, మా క్యాబిన్లోనే ఉండంటే ఆ లోపలైతే నాకు చోటు అయితే ఇచ్చారు. ఇక తిన్నావా లేదా అంటూ వాళ్ళ మెస్సులోనే నాకైతే తినేదానికి నైటు ఇప్పుడు నాకు తినేదానికి తిండి ఇచ్చి మధ్యాహ్నానికి వెళ్ళే దారిలో కూడా ఉంటుంది పో అంటూ కొన్ని రొట్టెలుగా ఇచ్చారు. నిజంగా వీళ్ళైతే వీళ్ళలో ఒక మనిషిగానే నన్ను చూసుకున్నారు. వీళ్ళందరికీ జీవితాంతం థ్యాంక్ఫుల్. ఇప్పుడైతే మనం స్టార్ట్ చేద్దాం. అక్కడ ఉన్నాయి 5 లైన్లుగా గుట్టలు ఉన్నాయి. ఆ 5 లైన్లు ఎక్కేసి అవతలకి వెళ్ళిపోదాం. A small tribute to #RanjithonWheels అన్న. చాలా హ్యాపీగానే ఉంది అన్నకు ట్రిబ్యూట్ లాంటిది. ఇలాంటి ప్రదేశాల్లో మన రైడ్ని కంటిన్యూ చేస్తూ వెళ్ళిపోతూ ఉంటే ఇక లేట్ చేయకుండా మనం స్టార్ట్ చేసేద్దాం మన రైడ్ని. నేషనల్ హైవే 3 పనులు చేస్తూ ఉన్నారు ఎప్పటికప్పుడు. ఉండే చోట ఇలా ఎడల్పు చేసేస్తూ ఉన్నారు. మనమైతే 3 రన్నింగ్లు ఎక్కినాము, ఇంకా 2 రన్నింగ్లు ఎక్కాలి. ఒకసారి మధ్యలో స్కిడ్ అయింది. ఈ రోడ్లలో పంచర్ కూడా అయిపోయింది ఫ్రంట్ టైరు. మరి ఇంకా చూద్దాం ఓపెన్ చేసి. ఇది పంచాయతీ సక్సెస్ఫుల్గా పంచర్ అయితే రిస్క్ పడకుండా కనిపెట్టేసాను. ఇది బొక్క ఏడు పడింది. ఇక టైర్లో చెక్ చేద్దాం ఏం గుచ్చుకునిందో ఏంటో. ఇది వేసాను, పంచర్ కారణమైంది ఏందా అంటే ఇదిగా ఆ ముళ్ళు. ఇది ఇంత చిన్నది అయితే అంత పని చేసేసింది. ఒక 45 నిమిషాల టైము, ఇంత చిన్న పానము అంత పని చేసింది. ఎక్కడున్నిందో ఇన్ని రాళ్ళల్లో ఇంత చిన్నది. దీని అవ్వ. పంచర్ అయితే వేసేసాను. ఇక వెళ్తూ ఉండడమే. అప్పుడప్పుడు అవుతూ ఉంటాయి అనుకోకుండానే, కానీ అన్నీ మన ఓపికతో ఉండి అప్పుడే అధైర్యం చెందకుండా వేసుకుంటూ ఉండాలి. అదేదో నిన్న అంత కొండల్లో అయిపోయిందంటే మనం వచ్చేదానికి లేటే అయిపోయింది కదా, కాకంటే ఇప్పుడు అయిపోయింది మార్నింగ్ కాబట్టి అది ఆ విధంగా సంతోషించాలి. కానీ ఒరే పంచర్ అయిపోయింది అని టెన్షన్ పడుతూ ఉంటే అయిపోతుందా? నిదానంగా వేసుకోవాలి. వేసుకున్న దానికి ఇంచుమించు 40 నిమిషాలు పడుతుంది. సెటప్ అంతా విప్పేసి పంచర్ చెక్ చేసుకొని ఆడికి అది కనిపించింది, వాటర్ వేసి చెక్ చేయకుండా కనిపించింది ఎట్టో సంతోషం. ఇక మన పైనాన్ని కొనసాగిస్తూ ఆ పైన చివరి భాగాన్ని అయితే చేరుకుందాం.
ఈ ఐదు గుట్టల చివరి దగ్గరికి అయితే వచ్చేసాము. ఎక్కేసి ఆల్మోస్ట్ ఆ కింద ఎక్కడో మొదలయ్యి మధ్యలో పంచర్ అయిపోయి వేసుకొని నిన్నైతే అక్కడ 5547 ఆ పైన ఎక్కడో ఆ పాస్ ఉన్నింది. అక్కడి నుంచి నైట్ అక్కడ స్టే చేసి ఇప్పుడైతే వచ్చేసాము ఇక్కడ. ఇంకా ఇక్కడి నుంచి అంటే ఆ పాంగ్ దగ్గర మళ్ళీ ఉన్నాయి ఒక 15 టర్నింగ్లు. అది చూద్దాం మరి రోడ్డు ఎట్టుంటుందో. ఇప్పుడైతే ఇది మరి ఎందుకో లీక్ అవుతూ ఉంది. మరి లీకేజ్ పంచరో ఇంకొక పంచరో చూడాలి. మళ్ళీ కాస్త దూరం వెళ్దాం, అక్కడ చూద్దాం ఇంకోసారి. అయ్యో, మనమైతే ఇప్పుడు ఆ ఐదు రోడ్లన్నీ దాటుకొని ఇంకొక రోడ్డు లెక్క 5065 మీటర్ల ఎత్తుకైతే వచ్చేసాము. దాంచుంగ్లా పాస్ ఇదైతే 5065 మీటర్లు. ఇంత ఎత్తుకు కూడా మన మాస్ట్రోతో వచ్చేసాం మనమైతే. ఇక ఇప్పుడు అక్కడికి వెళ్ళి మాస్ట్రోతో క్లిక్ కిసిక్ కనిపించేద్దాం. ఓబులవారిపల్లెలో మొదలైన మన ప్రయాణం మనాలి, లదాఖ్, శ్రీనగర్ అనేవి ఫైనల్ డెస్టినేషన్లుగా ఎన్నో రాష్ట్రాలు, ఎన్నో కొండలు అన్నీ ఎక్కేస్తూ ఇప్పుడైతే వచ్చేసాం మనం హిమనాక్ లాల్ జుంగ్లా ఈ పాస్కి అయితే వచ్చేసాము. 16,616 మీటర్ల ఎత్తుకైతే వచ్చేసాము. 16,616 అడుగుల ఎత్తుకి సముద్రపు లెవెల్కి సార్ అయితే నిజంగా పెయింటింగ్ వేస్తూ ఉన్నారు. చాలా సంతోషం మన మాస్టర్తో ఈ పాస్కి కూడా వచ్చేసినందుకు మనం చాలా చాలా హ్యాపీ. ఇలా మాస్టర్ చాలా ప్రౌడ్గానే ఫీల్ అవుదాం రా మనం అయితే. 16,616 అడుగుల ఎత్తుకైతే వచ్చేసాం. నేనైతే నిజంగా ఇంత దూరంకి వచ్చినందుకు నేను స్మాల్ ట్రిబ్యూట్గా #RanjithOnWheels అన్నకి ట్రిబ్యూట్గా ఇస్తూ ఓబులవారిపల్లెలో మొదలుపెట్టి 72 రోజులు అయిపోయింది. ఈ రోజుకి ఇంత పెద్ద మౌంటైన్స్ అన్ని ఎక్కేస్తూ ఎన్నో ప్రదేశాలుగా చూసుకుంటూ ఇప్పుడైతే వచ్చేసాను. 16,616 అడుగుల ఎత్తుకి సముద్ర మట్టానికి అయితే ఈ పాస్కి అయితే వచ్చేసినందుకు చాలా ప్రౌడ్గానే ఫీల్ అవుతూ ఉన్నాను నేను. నిజంగా నా దేశంలో వితౌట్ పొల్యూషన్గా సైకిల్లో ట్రావెల్ చేస్తూ వస్తున్నందుకు ఎంతో ప్రౌడ్గానే ఫీల్ అవుతూ ఉన్నాను. చాలా హ్యాపీ నేనైతే. ఇక్కడైతే ఎలాంటి సౌండ్ డిస్టర్బెన్స్ కానీ లేదు అసలుకి. మొత్తం నేను మాట్లాడేది తప్ప ఇంకేం వినపల్లా. అక్కడెక్కడో పక్షి అరుస్తూ ఉంది. అంత పీస్ఫుల్గా ఉంది, గాలి కూడా లేదు. సార్ వాళ్ళైతే సార్ వాళ్ళ పాటికి వేసేస్తూ ఉన్నారు. నిజంగా అంత పీస్ఫుల్గా మన గుండె చప్పుడు కూడా వినిపించేంత పీస్ఫుల్గా ఉంది నిజంగా. హార్ట్ బీట్ ఎక్కువగా కొట్టుకుంటే ఆ చప్పుడు వినిపించేంతగా మనమైతే ఈ ప్రదేశానికి కూడా వచ్చేసాము. చాలా చాలా హ్యాపీ. ఇంకా ఎక్కువ ప్రదేశాలకు వెళ్తామేమో చూద్దాము. ఇంకా ఎక్కువ ప్రదేశాలు కూడా ఉన్నాయి చాలా హైట్లో చాలా ప్రదేశాలు. కానీ ఇక ఇక్కడి నుంచి అయితే మన పయనాన్ని పాంగు వైపుగా కొనసాగిద్దాం. అది ఎంతో లోయగా ఉన్నట్టుండదు, చూద్దాం మరి ఎట్టుంటుందో ఏంటో. ఈ ప్రదేశంలో మనం కూడా వచ్చేసాం చాలా ప్రౌడ్గా చెప్పుకుంటూ. సూర్యకాంతికే లైటింగే పడ్డంలే, ఇప్పుడు పడతా చూడండి lighting. Small tribute #RanjithonWheels అన్న. రోడ్డు అయితే నేషనల్ హైవే 3 ఎట్టుంటుందంటే ఆ విధంగా కొండల్ని చెక్కేస్తూ రోడ్లు వేస్తూ ఉన్నారు. ఇప్పుడైతే ఇక్కడ చూడండి ఈ విధంగా ఆ పాస్ నుంచి అయితే రోడ్డు ఈ విధంగా ఉంది. పాస్ అవతల కాస్త కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. ఇంకా లోయలోకి ఏమో పోవాలి, కిందికేమో ఉన్నట్టుగా ఉంది. మొత్తం కొండను చెక్కేస్తూ వేస్తూ ఉన్నారు. అక్కడ కూడా కొండను చెక్కుతూ ఉన్నారు. మరి మామూలుగా ఉండదు ఆల్ ఇండియా అంటే, అక్కడక్కడ తిరుక్కోవడం కాదు, ఇలాంటి రోడ్లల్లో ట్రావెల్ చేస్తేనే ఆల్ ఇండియా. మామూలుగా మనకు సేఫ్గా ఉండే ప్లేసుల్లో తిరిగేసి ఆల్ ఇండియా అయిపోయిందంటే ఏడైపోతుంది. నేషనల్ హైవే 3 ఇది. ఎవరైనా సెర్చ్ చేయండి, నేషనల్ హైవే 3 పైన ఒక్కసారైనా వచ్చి చూడండి, అప్పుడు తెలుస్తుంది ఆల్ ఇండియా అంటే. ఇంకా రాబోయే రోజుల్లో అయిపోతుంది కానీ రోడ్లు వేసేస్తారు. అయినా కొండల్లో కాబట్టి ల్యాండ్ స్లైడ్స్ అవుతూనే ఉంటాయి. కొండల్లో అక్కడికి చేస్తూనే ఉన్నారు. కొండల్లో అయితే ల్యాండ్ స్లైడ్స్ అది చూడండి చెక్కినారు. ఇప్పుడు ఎక్కువ వర్షం కానీ పడితే ఆ కొండ అంతా మళ్ళీ జారి ఆ రోడ్డు పైన పడ్డం. ఆడికి చేస్తూనే ఉంటారు BRO వాళ్ళు, border organisation roads, BRO border road organisation. Lorry అన్న వాళ్ళు తోడుగానే ఉంటారు, రాత్రి పగులు ఎవరో ఒకరు వెళ్తానే ఉంటారు ఇలాంటి రోడ్లల్లో. మనం కూడా వితౌట్ పొల్యూషన్గా వెళ్తూ ఉందాం. ఇలా ఏముంది మన జర్నీ, ఎంచుకున్న జర్నీ. మనం అన్ని రోడ్లు ఉండాలి, అన్నీ సాదాగా ఉండాలి అనుకుంటే ఎట్టా? ఇలాంటి రోడ్లలో కూడా వెళ్తూ ఉండాలి. మన మెమరబుల్ గుర్తుగానే ఉంటాయి ఇవన్నీ. ఇప్పుడైతే ఇక్కడ మళ్ళీ ఇలా పంచాయతీ పెట్టేశాము. ఇప్పాను, చెక్ చేశాను, టైర్గా అయితే ఏమీ లేదు. మరి ఇది లీకేజ్ పంచరో ఏంటో చూద్దాం ఎక్కడన్నా. మళ్ళీ టైర్గానే బాగా చెక్ చేశాను, ఎక్కడ ఏం పిన్నుగా ఏం లేదు. మరి ఇది లీకేజ్దో ఏంటో. పొద్దునే కదా బేసింది, 2 సార్లు గాలి కొట్టినాను, అయినా తగ్గిపోతానే ఉండాది, అయినా తగ్గిపోతానే ఉండాది. ఈసారి చెక్ చేసి అదో ఇక్కడ మనుషులు ఉండారని ఇక్కడ ఆగినాను. ఎక్కడో ఆ పైనే అది తగ్గిపోతా వచ్చింది. ఇటు మనుషులన్నా ఉంటే అంత ఫ్రీగా ప్రశాంతంగా ఉంటుంది. చెక్ చేయాలంటే ఇంక నీళ్లు కావాలి ఫుల్గా చెక్ చేయాలంటే.
ఉన్నాయి, నీళ్ళు అయితే ఉన్నాయి. మళ్ళీ ఇంక సెటప్ అంతా ఓపెన్ చేసి దాంట్లో బాక్స్ తీసి చెయ్యాలి. ఎట్టో చూద్దాం. ఇక్కడ ఒక పంచర్ అయితే కనిపించింది, లీకేజ్ కాదు. దో ఇలాంటి నిర్మానుష్యమైన ప్రదేశంలో పొద్దున ఒకటి, ఇప్పుడు ఒకటి. రోడ్డు పని చేసే వాళ్ళు ఉంటారనుకుంటే వాళ్ళు కూడా పోయినారు. దా పైన వచ్చింది, మొత్తం అంతా దుమ్ము దుమ్ముగానే ఉంది. దో ఒకటైతే ఇంకొకటి కనిపించింది. టైర్లో వెతికాను, ఎలాంటిది లేదు. మరి ఇది అప్పుడు అయ్యింది ఏమో చూడలేదు, అప్పుడైతే వాటర్ చెక్ చేయలేదు. అప్పుడు అయినా కానీ అది వేరే పక్కన అయింది, ఇప్పుడుదైతే ఇది వేరే పక్కనగా. అలా వేసుకొని వెళ్ళిపోదాం. టైం 11:30 అయిపోయింది. సాయంత్రానికి ఆ పాంగు చేరుకుంటామో లేదో తెలీదు. టెన్షన్గా ఆలోచిస్తే నిజంగా కళ్ళు తిరిగినట్టుగానే ఉండదు. ఏంది ఎవరు లేరే, ఏమో ఈ కొండల్లో ఏమైపోతుందో అనే విధంగా ఆలోచిస్తే నిజంగా కళ్ళు తిరిగినట్టుగానే ఉంటుంది. నాకు కూడా అట్టే అనిపిస్తుంది ఒకసారి. అదే విధంగా ఆలోచిస్తే అట్లా ఆలోచించకూడదు, మనం పంచర్ వేసుకొని వెళ్ళిపోదాం. అయితే వేసేసాను. నాకైతే ఈ రోజుకి ఇక ఓపిక లేదు. ఆ పాంగ్ అనే ఊరికి చేరుకొని ఆడ కాబట్టి చేరుకుంటానో లేదో కూడా తెలియడం లేదు. ఎందుకంటే ఇంత నిర్మానుష్యమైన ప్రదేశంలో అసలు ఆలోచిస్తే కళ్ళు తిరిగినట్టుగానే ఉండాది. ఏంది ఈ ప్రదేశాలలో అసలు ఈ పంచర్ అవ్వడం ఏంది అనే మైండ్ సెట్తో ఆలోచిస్తే కళ్ళు తిరుగుతూ ఉన్నాయి నిజంగానే. అడిగి నీళ్ళు తాగుతూ ఉన్నాను. పంచర్ అయితే అయింది మాస్ట్రో, ఇక మన వల్ల కాదు మాస్ట్రో. ఈ రోడ్లన్నీ అంతే అట్ట ఉన్నాయి. దాంట్లో ఏవి తగులుకొని పంచర్ అయిందో ఒకటికి రెండు సార్లు టైర్ కూడా చెక్ చేశాను, ఎక్కడా పిన్నుగా అయితే లేదు. మరి ఇంతకుముందు అయిందే అది రెండు సార్లుగా గుచ్చుకుని ఉంటుందేమో. ఇక పంచర్ కాకూడదని ఈ రోజుటికి కోరుకుంటున్నాను. ఓపిక అయితే లేదు. మామూలు ఊర్లు ఉండే చోట అంటే ఎంత ఓపికైనా వస్తుంది ఆ మనుషుల మాటలంటూ వింటూ. ఇక్కడ ఎవరు లేరు, ఎవరు పాటికి వాళ్ళు పోయేవాళ్ళే. అలా ఇక వెళ్ళిపోదాం మనం. హాయ్ రా మాస్ట్రో, ఈ ప్రదేశాలలో ఎవ్వరూ లేరు అసలుకి. హలో, ఎవరైనా ఉన్నారా? Anybody there? ఎవరుంటారు ఇంకా మనం తప్ప. అరే మాస్ట్రో చూడు, క్లిక్ కిసిక్కే ఈ యాంగిల్లో అయితే. ఎవ్వరు లేరు పో, మనమే ఇక ఈ ప్రదేశాలలో. వావ్, ఒంటరి ప్రదేశాలలో కొండల మధ్యన రోడ్డు చూసారా, కొండల మధ్యలో నుంచి ఏ విధంగా ఉందో. రే మాస్ట్రో, హైలైట్ రా మనమైతే.
ఎప్పటికీ గుర్తుండిపోయేదే పో ఇదైతే. ఎవరు లేరు అసలుకి. మంచేమో అదో అక్కడే దిగిపోయి ఎక్కే ఓపిక ఉంటే పట్టుకోవచ్చు, కాకంటే ఇట్ట పక్కన ఉండి పట్టుకునే దగ్గరికి వెళ్దాం ఉంటే, ఒకవేళ మంచు అనేది ఇట్ట పక్కనే రోడ్డు పక్కనే ఉండి ఉండాలా. అట్లాంటి ప్రదేశాలకు వెళ్దాంరా మనము. నిజంగా చాలా చాలా హ్యాపీ. చాలు పో ఈ జీవితానికి ఇదైతే చాలు, గుర్తుండిపోయే మూమెంటే ఇదైతే ఈ జీవితానికి. చూడ అట్లాంటి ఇట్లాంటి రోడ్లలో, కొత్తగా వేసిన రోడ్లో మేము తప్ప ఎవ్వరూ లేరు ఈ కొండల మధ్యన. A small tribute to #RanjithOnWheels అన్న. ఎప్పటికైనా ఇది. టైం అయితే 12:30 అయిపోయింది. ఆడ పంచర్ వేసుకుని లాస్ట్లో ఇటు వచ్చాము. సడన్గా ఒకసారి డౌన్ అవడంతో, గేర్ టాప్లో ఉండింది, గేరు డౌన్ చేయడంతో నిజంగా అంతా స్ట్రక్ అయిపోయి ఆ గేరు ఇదే, ఆ గేర్ అదే నలిగిపోయింది మొత్తం కడ్డీ. ఇది కానీ ప్రాబ్లం వస్తే నిజంగా అసలుకు సైక్లింగే చేయలేము. కాస్త అడ్జస్ట్గా చేశాను. ఇదైతే దీని కడ్డీ పూర్తిగా నలిగిపోయింది, కాస్త అడ్జస్ట్ చేశాను. చైన్ అనేది ఇవతల ఇరక్కపోయింది లోపల. అట్టా అక్కడ పనిచేసే అన్నలు కాస్త హెల్ప్ చేశారు, జేసీబీ అన్నలు. వెళ్తున్నాము ఇవాళ పాంగ్ చేరుకొని చూద్దాం, పాంగ్ చేరుకుందాం. ఒకరు 20 అంటున్నారు, ఒకరు 25 అంటున్నారు. మ్యాప్లో ఏమో పొద్దున చూసినప్పుడు ఎంతో చూపించింది, 28ో ఎంతో. ఇప్పుడు వచ్చింటాం, ఇంకెంత దూరం ఉండదో చూద్దాం, మరి వెళ్దాం. ఈ గేర్ షిఫ్టర్స్ ప్రాబ్లం వస్తే అసలు ఇంకా సైక్లింగే చేయలేము ఈ రూట్లలో. అయినా కానీ నిదానంగా వెళ్తూ ఉందాం. ఇవి అద్భుతాలే నిజంగా, అద్భుతాలంటే అద్భుతాలే ఇవి. వీటిని చూసేందుకా వచ్చింది నేను? నేను వెళ్ళే దారిలోన ఇంత అద్భుతాలు ఉన్నవి అనిపిస్తూ ఉన్నాయి. దారి నిర్మానుషంగా ఉంది, కానీ ఇవన్నీ అద్భుతాలే కదా. ఇంత అద్భుతాల మధ్యన మన ట్రావెలింగ్. అయితే మనం వచ్చే రాయిలో క్యాప్టా మోద్ జీరో మైలురాయి NH 3 B bro. ఇంకా అక్కడ చూసుకుంటే ఆ విధంగా ఉంది. మరి ఏంటి ఇది? ఇక్కడైతే మనం ఉన్నాము మన మాస్ట్రోతో. అక్కడ కూడా జీరో మైలురాయిగానే ఉంది స్టోన్ అయితే. ఈ ప్రదేశానికి కూడా మనం వచ్చేసాం అన్నట్టుగానే ఇక్కడ చూడండి. ఇంకా మాస్ట్రో వచ్చేసాం రా ఈ ప్రదేశానికి కూడా మనము వెళ్ళే దారిలో. ఇక నేనుగా అంటే ఈ విధంగా నేనుగా ఉన్నట్టు ఈ జీరో మైలురాయి దగ్గర ఇట్ట. వావ్, క్లిక్, కిసిక్ కిసిక్.